జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పొలిటికల్ హీట్ పెంచుతోంది. మాగంటి గోపీనాథ్ హఠాన్ మరణంతో ఉప ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో ఎలా అయినా ఈ ఎన్నికలో గెలిచేందుకు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు ముందుకు సాగుతున్నాయి. నామినేషన్ల ప్రక్రియ కూడా ముగియడంతో ప్రచారాలు మరింత ఉధృతమయ్యాయి. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున మాగంటి సునీత, కాంగ్రెస్ పార్టీ తరపున నవీన్ యాదవ్, బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి ఎన్నికల బరిలో నిలిచారు. ఉప ఎన్నికకు కొద్ది రోజులే ఉండటంతో వీరంతా ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గంలోని రెహ్మత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డ, యూసఫ్గూడ, షేక్పేట డివిజన్స్ లో పోటాపోటీగా ప్రచారం జరుగుతోంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీలు, ముస్లింలు ఎక్కువగా ఉండటంతో ఉప ఎన్నికల ఫలితాన్ని వీరే నిర్ణయించనున్నారు. నియోజకవర్గంలోని ఓటర్లలో అధిక శాతం బీసీలు, ముస్లింలు ఉండటంతో వీరి ఓట్లు ఎవరికి ఎక్కువ వస్తే వారే గెలుపొందుతారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలు ఈ రెండు వర్గాల ఓటర్ల ఆదరణ పొందే పనిలో పడ్డాయి. ఉదయం నుంచి రాత్రి వరకు ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహిస్తున్నాయి పార్టీలు. తమకు ఓటేసి ఆశీర్వదించాలని కోరుతున్నారు. అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ గతంలో తాము చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరిస్తూ తమకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. పార్టీ సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసి ప్రచారంలో జోరు పెంచుతున్నారు.